Telangana Congress లో రోజుకొక వాయిదా, ఇదిగో పోస్ట్ అదిగో పదవి అంటూ నేతలకు ఆశల పల్లకి తప్ప పదవి పల్లకి మీద కూర్చోబెట్టడం లేదు. రోజుకొక కొత్త కమిటీ, పూటకొక సమీక్షతో కాలం వెళ్లదీస్తున్నారే కాని అడుగు ముందుకు పట్టం లేదు. ఇప్పటికే ఎన్నో డెడ్ లైన్లు, టైం బాండ్లు ముగియటంతో ఇప్పుడు మరో డెడ్ లైన్ తెరపైకి తెచ్చారు. డెడ్ లైనే కాదు, కొత్త విధానాన్ని తెరపైకి తెచ్చారు. పదవుల రేసులో వాయిదాల ఎపిసోడ్ ఎన్నాళ్లు? కాంగ్రెస్ కొత్త విధానం తెరపైకి తీసుకురావటంలో ఉద్దేశమేంటి?
పదవుల ఆశల పల్లకిలో కాంగ్రెస్ నేతలు. రోజుకో డెడ్లైన్, పూటకో సమీక్షతో వాయిదాల పర్వం. సమీక్షలతో కాలం వెళ్లదీస్తున్నారని ఆశావహుల గుస్సా. పవర్లోకొచ్చి రెండేళ్లైనా పదవి దక్కడం లేదన్న అసంతృప్తి. తమ కష్టానికి గుర్తింపు ఏదంటూ నేతల అసహనం. ఏ పదవి లేకుండా ఎన్నాళ్లు ఉండాలంటూ ఆవేదన. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పవర్లోకొచ్చి రెండేళ్లు కావస్తోంది. అయినా ఇప్పటి వరకు నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు చాలామంది నేతలకు ఇంకా పదవులు దక్కలేదు. ఆ మాటకొస్తే ఇప్పటికీ రాష్ట్ర మంత్రివర్గమే పూర్తి స్థాయిలో కొలువుదేరలేదు. నామినేటెడ్ రేసు ఊరిస్తూనే ఉంది. అప్పుడెప్పుడో అధికారంలోకొచ్చిన స్టార్టింగ్లో కొన్ని నామినేటెడ్ పోస్టులు భర్తీ చేశారు. ఇంకా చాలా పదవులు ఖాళీగా ఉన్నాయంటున్నారు. పార్టీ పవర్లో ఉన్నా తమకు తగిన గుర్తింపు దక్కడం లేదని గుర్రుగా ఉన్నారు పార్టీ నేతలు. సీఎం రేవంత్ రెడ్డి మాత్రం పార్టీ వేదికల మీద క్యాడర్ను ఆకాశానికెత్తుతున్నారు. అయితే ఈ మధ్య ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా నామినేటెడ్ పదవుల అంశం చర్చకు వచ్చింది. ఈ విషయంలో ఖర్గే కూడా జోక్యం చేసుకుని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు డెడ్ లైన్ పెట్టారు. జూలై నెలాఖరులోపు అన్ని కమిటీలు నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయాల్సిందే అంటూ స్పష్టం చేశారు. స్వయంగా పార్టీ జాతీయ అధ్యక్షుడే ఆదేశాలు ఇవ్వడంతో పీసీసీ చీఫ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. నామినేటెడ్ పోస్టుల భర్తీ కోసం ఒక కొత్త విధానాన్ని ఏర్పాటు చేశారు. పార్టీ కోసం పనిచేసిన వారిని గుర్తించేందుకు ఒక కమిటీ వేశారు. పార్టీ వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలకు పార్లమెంటు నియోజకవర్గాల వారీగా బాధ్యతలిచ్చారు. అవలా ఉండగానే ఉమ్మడి జిల్లాల వారీగా పార్టీ సీనియర్ లీడర్లకు బాధ్యతలు ఇస్తూ కొత్త కమిటీలను వేశారు. ఈ కొత్త కమిటీలు కూడా పీసీసీ చీఫ్ పెట్టిన డెడ్లైన్ ప్రకారం జూలై 15 లోపు వరుస సమీక్షలు పెట్టి నామినేటెడ్ పోస్టుల అర్హుల జాబితాను పీసీసీ చీఫ్కు ఇచ్చారట. దాంతో ఇక అంతా అయిపోయింది. జూలై నెలాఖరుకు పదవులు ఖాయమని భావించారు లీడర్లు. అయితే అంతా సవ్యంగా జరిగితే అది కాంగ్రెస్ ఎలా అవుతుందనే నానుడి మాదిరిగానే మళ్లీ సీన్ రివర్స్ అయింది.
నామినేటెడ్ పోస్టుల విషయంలో ఇప్పుడు కొత్త తెరకాసు వచ్చి పడింది. ఉమ్మడి జిల్లాల కమిటీలిచ్చిన నివేదికపై చర్చించిన తరువాత కొత్త నిర్ణయం తీసుకున్నారు. నామినేటెడ్ పదవుల భర్తీ కోసం క్షేత్రస్థాయిలో పర్యటించాలని భావించారట. అందుకోసం స్వయంగా పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రంగంలోకి దిగారు. ఇన్ఛార్జ్ మీనాక్షి ఉమ్మడి జిల్లాల వారీగా పర్యటించి అక్కడి స్థితిగతులపై లోకల్ నేతలతో చర్చించిన తరువాతే నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తారట. అందుకే జూలై 31 నుంచి వారం రోజుల పాటు మీనాక్షి నటరాజన్ ఉమ్మడి జిల్లాల వారీగా పర్యటనలు చేసి సమీక్షలు చేయనున్నారు. అందుకు అనుగుణంగా టూర్ షెడ్యూల్ను కూడా రిలీజ్ చేశారు. దీంతో నామినేటెడ్ పోస్టుల విషయంలో ఇప్పుడు కొత్త డెడ్ లైన్ తెరపైకొచ్చింది. జూలై 31 లోపు పదవులు ఖాయమనుకున్న వారికి ఇప్పుడు కొత్త డేట్ చెబుతున్నారు. 15 ఆగస్టులోపు నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తామంటూ ఇంకో డెడ్ లైన్ పెట్టారట. ఈ కొత్త డెడ్ లైన్ ప్రకారమైన పదవులు వస్తాయా లేక మరేదైనా కొత్త కమిటీ తెరపైకొస్తుందా అనే చర్చ జరుగుతోంది. ఈసారైనా నామినేటెడ్ పోస్టుల భర్తీకి మోక్షం దక్కుతుందో లేదో చూడాలి మరి.